Welcome to RK Kanna creations friends. మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి నాలుగు పళ్ళ కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా పెద్దపాడు మండలం కొత్తూరు గ్రామం నుంచి రైతు నవీన్ గారు అమ్మకానికి పెట్టారు. మంచి సైజులో ఉన్నటువంటి నాలుగు పళ్ళ కోడె. ఈ యొక్క కోడె నాలుగు పళ్ళకు వచ్చి 3 నెలలు అవుతుందని చెప్తున్నారు రైతు నవీన్ గారు. మరి ఈ యొక్క కోడె రేటు విషయానికి వస్తే 80,000 ఫ్రెండ్స్. మరి 80,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకుని తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 8309050591 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు నవీన్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.